మిత్రులందరికీ నమస్కారం. కనిశెట్టి సురేష్ బాబు, ప్రజా రాజకీయ వేదిక కన్వీనర్, అలాగే న్యాయవాది, మీ అందరికీ సుపరిచితుడినే. ప్రస్తుతం ఈ వీడియో ద్వారా నేను మీతో చెబుదాం అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే తెలుగు భాష. తెలుగు భాష గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మొన్ననే జనవరి ఒకటి సెలబ్రేషన్స్ అయినాయి, అందరికీ తెలిసిందే. అందరూ కూడా చాలా చక్కగా ఇరవై ఐదును సాగనంపుతూ ఇరవై ఆరుకు స్వాగతం పలుకుతూ చక్కగా సంవత్సరాది జరిగింది. ఈ సందర్భంలోనూ అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని తెలుగు మహాసభలు తెలుగు భాషను పరిరక్షించుకుంటాం అనేటువంటి పెద్ద పెద్ద ప్రకటనలతో మనం చూసాం. పత్రికా ప్రకటనలు జరిగినాయి. ప్రస్తుతం అక్కడ తెలుగు భాషా సభలు జరుగుతున్నాయి, గుంటూరు కేంద్రంగా జరుగుతున్నాయి. అయితే ఏ రోజు నుండో ఎప్పటి నుండో తెలుగు భాషకు కాపాడుకోవాలి, తెలుగు భాష అనేది ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలతో పోల్చుకుంటే ఉభయ తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు చూసుకుంటే మాతృభాషగా ఉండడం అనేది ఉంది. సో మాతృభాషలోనే అంటే తెలుగు భాషలోనే ప్రాథమిక విద్యాభ్యాసం ఉండాలి. ఉంటేనే పిల్లలకి చదివిన చదువులు అర్థం అవుతాయి, ఎందుకు చదువుతున్నాం అన్నది తెలుస్తుంది. తర్వాత హై స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు కావాలంటే ఇంగ్లీష్ మీడియంలోకి మారడం, నచ్చినటువంటి భాషను సెలబ్రేట్ ఇలా చేసుకుంటూ వెళ్ళొచ్చు. అందులో ఎవరికి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం చదివినప్పుడు ఆ పద్ధతినే మనం అవలంబించాం. ఈరోజు ఇంగ్లీష్ అవసరం వచ్చింది కాబట్టి అదే త్రిభాషా సూత్రంతో మాట చదువులు చదివి పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్న వాళ్ళు చాలామందిని చూసాం. అమెరికా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి రమణ గారు ఉన్నారు. ఇంకా ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్దలు కూడా మాట్లాడుతున్నారు, తెలుగు భాషలోనే విద్యాబోధన జరగాలి, తెలుగు భాషలో చదివితేనే పిల్లలకి చదువులు అర్థమవుతాయని చెప్పి ఎప్పటి నుండో చెప్తున్నారు. మేమైతే రెండు వేల పద్నాలుగో సంవత్సరం దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఇంగ్లీష్ మాధ్యమాన్ని ప్రవేశపెట్టి చేసేటువంటి ఒక ప్రయోగం చేస్తే ఆ రోజు మేము ఆ జీవోను కూడా తగలెట్టాం. ఇది తప్పు, ఇది దీనివల్ల తెలుగుకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, తెలుగు భాషకు రేపొద్దున ప్రమాదం వాటిల్లుతుందని చెప్పి ఆ రోజే మేము రోడ్లెక్కి నిరసనలు తెలియజేశాం.
జీవో కాపీని కూడా తగలబెట్టడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొస్తే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏకపక్షంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ హై స్కూల్ లేదు, ప్రాథమిక ఏ అన్ని విద్యల్లో కూడా తెలుగుని తీసేసి ఇంగ్లీష్ మాధ్యమాన్ని ప్రవేశపెడితే తీవ్రంగా ప్రతిఘటించడం జరిగింది. మా శక్తి కొలది మేము అనకాపల్లి కేంద్రంగా ఉద్యమం చేసాం. సో దానికి లోబడి కొంతమంది అయితే ప్రముఖులు కోర్టుల్లో కూడా వెళ్తే ఆ కోర్టులు భయపడో లేకపోతే మొత్తం మీద లేదు రెండు ఉంటాయి, ఆ రెండిట్లో వాళ్ళకి ఏది నచ్చితే అందులో చదువుకుంటారని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఒకటి రెండు మూడు కూడా మన పిల్లలకి తెలిసి నేర్పకపోతే ఎట్లా? వన్ టూ త్రీలు అంటుంటే తెలుగు తెలియటం లేదు. కనీసం పదమూడు పద్నాలుగు ఇరవై మూడు అన్నా కూడా పిల్లలు వచ్చి నాన్న ఏ పదమూడు అంటే ఏంటి, పద్నాలుగు అంటే ఏంటి అనేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మీ పిల్లలైనా బాగుంటారు, హై అమెరికా లాంటి దేశాల్లోకి వెళ్ళి స్థిరపడతారు అన్నారు. ఈరోజు అమెరికాలో ఏం జరుగుతుంది? తరుముతున్నారు అక్కడ నుండి. చూసాం, బేడీలు వేసి కూడా స్వదేశాలకు సాగనంపేటువంటి పరిస్థితులు చూస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా సరే మాతృభూమి, మాతృభాష, మాతృమూర్తి ఈ ముగ్గురికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత ఈ ముగ్గురికి ఇచ్చి తీరాల్సిందే, అందులో ఎటువంటి అనుమానం లేదు. తెలుగును కాపాడుకుంటాం ఏంటి? తెలుగు తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు దేశంలో, తెలుగు నేల మీద తెలుగును కాపాడుకుంటాం నినాదం ఏంటండి? మరి దుర్మార్గం కాకపోతే తక్షణమే విద్యాభ్యాసం తెలుగులో జరగాలి, లేదంటే ఖచ్చితంగా తెలుగు కనుమరుగైపోతుంది. ఎవరి వల్ల కాదనుకోండి, కానీ కొన్ని దశాబ్దాలు పోయిన తర్వాత ఆ తెలుగుని మనం మరు మరుచిపోయేటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, చూసి బాధపడాల్సిన పరిస్థితులు వస్తుంది. అంతవరకు తెచ్చుకోకముందే తెలుగు భాషను కాపాడుకోవాలని తెలుగు మహాసభలు పెట్టడం కాదు, పాఠశాలల్లో తెలుగు బోధనకు ప్రాముఖ్యత ఇవ్వండి అని చెప్పి నేను కోరుకుంటూ, తెలుగు దేశ భాషలందు తెలుగు లెస్స అని మహాకవి చెప్పడం జరిగింది. ఈరోజు అదే తెలుగు భాష గురించి మాట్లాడుతుంటే దాని అర్థం చెప్పండి అని తెలుగు తల్లులకు పుట్టినటువంటి పిల్లలు అంటుంటే బాధేస్తుంది. దయచేసి ప్రభుత్వాలు మీ ఆలోచనలు మార్చుకోవాలి. తెలుగు భాషలోనే తెలుగు బోధన, ప్రాథమిక విద్యా బోధన తెలుగు భాషలోనే జరగాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ త్రిభాషా సూత్రం ఏదైతే ఉందో దాన్ని సమర్థవంతంగా అమల్లోకి తీసుకొని వచ్చి మంచి విజయాలు సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.